నెల 16, 17 నంద్యాల జిల్లా జనసేవాదళ్ క్యాంపు betamcherla పట్టణంలో నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ దేశంలో కరసేవకులుగా చెప్పుకున్నటువంటి మతోన్మాదులు దేశంలో ముస్లింలకు సంబంధించినటువంటి మసీదులను ఎన్ని గంటల్లో కూలుస్తారు, లేదంటే చర్చిలను ఎన్ని గంటల్లో కూలుస్తారని చెప్పేసి ఈరోజు కరసేవకులుగా ఉన్నటువంటి వాళ్ళు శిక్షణ పొంది మతోన్మాదులు ఈ దేశంలో ఉండాలంటే హిందువులే ఉండాలా, వేరే వేరే మతస్థులు ఉండకూడదని ఒక పక్క ఆర్ఎస్ఎస్ మతోన్మాదం, ఇంకొక పక్క, మరొక పక్క ముస్లిం ఛాందసవాదులు కూడా ఈరోజు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి కుట్ర పడుతూ ఉన్నాయి. ఈరోజు ఎర్ర జెండా ఎత్తుకున్న మనం లౌకికవాదులుగా ఈ దేశము సర్వ మతాలకి సర్వ కులాలకి ప్రాతినిధ్యం వహించేటువంటి జెండా ఎర్ర జెండా. మానవాళి ఉన్నంత వరకు ఎర్ర జెండా సమానత్వాన్ని కోరుకుంటుంది. ఒక మనిషి దోపిడీ చేయలేని సమాజ స్థాపన కోసం ఈ ప్రపంచంలో ఎర్ర జెండా పనిచేస్తూ ఉంది.